మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో ప్రమాదం చోటు చేసుకుంది. కొత్తగా ఏర్పాటు చేసిన ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి హాజరైన పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి వేదికపైకెక్కి ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో ఒక్కసారిగా స్టేజ్ కుప్పకూలింది. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఝాన్సీ రెడ్డితో పాటు వేదికపై ఉన్న వారంతా కింద పడ్డారు. ఝాన్సీ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. ఆమె ఎడమ కాలు విరగడంతో ఆసుపత్రికి తరలించారు. NTV స్క్రీన్పై దృశ్యాలు చూస్తూ ఉన్నాము, ఎక్స్క్లూజివ్ దృశ్యాలు. స్టేజ్ ఒక్కసారిగా కుప్పకూలిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి హాజరైన పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి వేదికపైకెక్కి ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో ఒక్కసారిగా ఉన్నట్టుండి స్టేజ్ కుప్పకూలింది. ఝాన్సీ రెడ్డితో పాటు వేదికపై ఉన్న వారంతా కింద పడిన పరిస్థితి మనం ఆ దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాము. NTV స్క్రీన్పై ఎక్స్క్లూజివ్గా ఝాన్సీ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. ఆమె ఎడమ కాలు విరగడంతో ఆసుపత్రికి తరలించారు. ఝాన్సీ రెడ్డిని తరలిస్తున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఆమె ఎడమ కాలు విరగడంతో ఆసుపత్రికి తరలించినట్టు సమాచారం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో ప్రమాదం చోటు చేసుకుంది. కొత్తగా ఏర్పాటు చేసిన ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి హాజరైన పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి వేదికపైకెక్కి ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో ఒక్కసారిగా స్టేజ్ కుప్పకూలింది. ఝాన్సీ రెడ్డితో పాటు వేదికపై ఉన్న వారంతా కింద పడ్డ పరిస్థితి. ఝాన్సీ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. ఆమె ఎడమ కాలు విరగడంతో ఆసుపత్రికి తరలించారు.